మనం ఇప్పుడు పితృకార్యాలను, పితృదేవతలను సంతృప్తిపరిచే ఒక దిశలో నడుస్తున్నాం. అయితే ఈ పక్షం రోజులు కూడా పితృదేవతల అనుగ్రహం మన మీద ఉండాలని, పితృదేవతలకు ఇష్టమైన కార్యాలను నిర్వహించాలని ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటూ ఉంటారు. అయితే ఆ సందర్భంలోని ప్రతి ఒక్కరు కూడా ధర్మ మార్గంలో నడాలని, ధర్మంగా ప్రవర్తించాలని, మంచి మాటలే మాట్లాడాలని కోరుకుంటూ ఉంటారు. ఆ మార్గంలోనే గోసేవను కూడా ఆచరించాలనుకుంటారు. చాలామంది గోసేవ చేయడం వల్ల సకల దేవతల ఆశీర్వాదం పొందుతామని, అదేవిధంగా పితృదేవతల ఆశీర్వాదం కూడా పొందుతామని చెప్తుంటారు. అయితే మన గోసేవను ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అని విషయం మీద మనకు ఒక సందేహం వస్తుంది. అయితే దాని ప్రకారం చూసుకున్నట్లయితే విష్ణు పురాణంలోని గోసేవ కోసం ఈ విధంగా చెప్పబడిందట. అయితే మనం పితృదేవతలను అనుగ్రహం పొందడానికి ఒక కార్య కార్యాచరణ ప్రణాళికను సంవత్సర కార్యప్రవర్తన ఇస్తాయట, పరివర్తం ఇస్తారట. ఈ విధంగా ఆచరించడం ఎందుకు అనే విషయంకి వస్తే పితృదే పితృయజ్ఞాలు చేయడం వల్ల దేవతలు పితృదేవతలు సంతోషించడమే కాదు, పక్షులు, పశువులు, మానవులు, పాకే ప్రాణులు, మహా మహర్షులు పాటు సకల ప్రాణికోటి కూడా సంతోషిస్తాయట. అయితే ఈ పితృకార్యంలోని పిండాలను పక్షులకు వేయడం అందరికీ తెలిసిందే. అలాగే జలాల్లో కలపడం కూడా తెలిసిందే. దానివల్ల జలాచార్యంలో బతుకుతున్న చేపలు వంటి జీవులన్నీ కూడా సంతోషిస్తాయట. అదేవిధంగా ఆవులకు కూడా తదుపరి ఈ పిండాలను పెడుతుంటారు. ఈ విధంగా సమస్త భూత తృప్తిని పితృయజ్ఞాల వల్ల కలుగుతాయట. ఇది ముఖ్య అంశమైతే పర్యావరణంలోని ఈ విధంగా అగ్ని, జల, వాయు గోరూపంలో ద్రవాలను పితృలోకాలకు వెళ్తాయట. అనేక ప్రాణులు ఈ కార్యంలో బతుకుతాయట. పర్యావరణంలోని ఉన్న అనేక ప్రాణులకు ఆహార వేయి సృష్టించిన బ్రహ్మదేవునికి మించిన సృష్టి పర్యావరణంలో ప్రేమికుడు మరొకరు లేరని కూడా చెప్తుంటారు. అందుకోసమని మనం పితృకార్యాలను నిర్వహించేటప్పుడు పశుపక్షులు అన్నిటికీ కూడా, అన్ని ప్రాణులకి కూడా ఆహారం అందించాలి అని చెప్తుంటారు. మనం పితృకార్యాలు నిర్వహించలేని వారు, ఆనవాయితీ లేని వారు వీళ్ళందరూ కూడా మన పశుపక్షాలకు ఆహారం అందించడం, అదేవిధంగా గోమాతకు గోసేవ చేయడం, ఆహారం అందించడం, ఇలాంటి కార్యాలు చేయడం వల్ల మనకి పితృదేవతల అనుగ్రహం దక్కుతుంది అంటుంటారు. అదే మార్గంలోని మన చేత్తో ఎవరికైనా ఆకలిగా ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడం, పాకం దానం ఇవ్వడం, అలాగే వస్త్రం దానం ఇవ్వడం, ఇలా ఈ వివిధ కార్యాలు చేయడం వల్ల పితృకార్యాలు, పితృవిజ్ఞాలు నిర్వహించే పుణ్యం అనేది మనకు దక్కుతుందట. పిండ తర్పణాలు చేసిన పుణ్యం మనకు దక్కుతుందట. పితృకార్యాలు అనేది సంవత్సరానికి ఒక్కసారి నిర్వహించాలా అనే విషయంకి వస్తే తెలుగువారి ఇంట్లో ఒక సామెత అనేది చెప్పబడుతుంది, పనసకాయ దొరికినప్పుడు తద్దినం పెట్టాలి అని. ఇది ఇతిహాసానికి చెప్పబడిన సామెత అయితే కాదట. పనసకాయతో చేసిన ద్రవాలు అంటే పనసపొట్టుతో కూర వంటి పితృదేవతలకు అత్యంత తృప్తినిచ్చే పదార్థాలట. ఇవి శాస్త్రం ప్రకారం చెప్పబడిన సంపాదన అనేది మనకి పుష్కలంగా లభించినప్పుడు వ్యవసాయదారులైతే వాళ్ళు పండించిన పంట చేతికి వచ్చినప్పుడు మనం దైవ కార్యాన్ని ఎలా నిర్వహించాలనుకుంటామో దానికంటే ముందుగా పితృకార్యాలను, పితృదేవతలను సంతృప్తిపరచాలట. వాళ్ళ పేరున మనం ఏదైనా దాన ధర్మాలు చేయడం కానీ, వాళ్ళకి ఏదో విధంగా పిండ తర్పణాలు కానీ, వాళ్ళు సంతృప్తి పరిచే విధంగా ఏ పనులైనా చేయడం వల్ల మనం పితృదేవతలు సంతృప్తి చెంది మన జీవితం మీద వాళ్ళ అనుగ్రహం సంపూర్ణంగా మిన్నంగా ఉంటుందట. మనం కామ్యర్థమై కోరికలను కోరుకుంటూ కొన్ని దేవతము దేవతలకు దేవులకు మొక్కుకుంటూ ఉంటాం. కొన్ని క్షేత్రాలు దర్శించడానికి వెళ్తాం. ఆ క్షేత్రాలు దర్శించడానికి వెళ్ళి ఆ కోరికలు తీరాలన్నా కూడా ముందు మొదటగా మనం దై దైవ కార్యం కంటే ముంద పితృకార్యాలు అనేది చేయాలట. అందుకోసం పితృదేవతల అనుగ్రహం ఉన్నప్పుడే మన యొక్క ఏ కామ్యర్థం కోరికలైనా కూడా తీరుతాయట. ఈ కోరికలన్నీ నెరవేరట్లేదు అనుకున్నప్పుడు మనం పితృదేవతలను సంతృప్తి పరచలేదు అని అర్థం కూడా వస్తుందట. మనం ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు, మనం ఏదైనా శుభకార్యం మొదలు పెట్టేటప్పుడు కూడా మొదటగా పితృకార్యాలను, పితృదేవతలను సంతృప్తిపరిచి ఆ కార్యక్రమాలను మొదలు పెట్టాలని కూడా చెప్తారు పెద్దలు, మన పండితులు ఎంతోమంది ఎంతో పరిజ్ఞానంతో అందించిన ఈ విషయాన్ని మీకు నా నా చిన్న వీడియో రూపం ద్వారా మీకు అందించడానికి ప్రయత్నం చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.